శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రావణ మాసం ప్రారంభమైంది. ఈరోజు తెల్లవారుజామున 2:14 అమావాస్య త్యాగమై పాడ్యము ప్రారంభమవుతుంది. ఆ పాడ్యముతోటే శ్రావణ మాసం ప్రారంభమైంది. శ్రావణ మాసం అనగానే స్త్రీలకందరికీ కూడా చాలా ఆనందదాయకమైన మాసంగాను, సౌభాగ్యదాయకమైన మాసంగాను స్త్రీలంతా కూడా ఆలోచిస్తూ ఉంటారు. అంచేత ఈ శ్రావణ మాసంలో స్త్రీలు శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాన్ని, మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అంచేత ఈ రోజున మనం ఆ యొక్క వరలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి కథా విధానాన్ని తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతంలో పూజా విధానం అందరూ కూడా యథోచితంగా వాళ్ళ సంప్రదాయాన్ని బట్టి, వాళ్ళ సానుకూలాన్ని బట్టి, వాళ్ళ కుటుంబ ఆచారాలను బట్టి చేసుకుంటూ ఉంటారు. సహజంగా పూజ అనేటప్పటికీ పూజా మందిరంలో ప్రవేశించడం, దాన్ని శుచి చేసుకోవడం, తగిన విధంగా అలంకారాలు చేసుకోవడం, ముందుగా కావలసిన సంభారాలన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసుకుని, సంకల్పం చెప్పుకుని, కలశారాధన చేసుకుని, గణపతి పూజ చేసుకుని, తర్వాత తోరాన్ని తగిన శక్తి కొలది బంగారపు మహాలక్ష్మి ప్రతిమను అక్కడ పెట్టుకుని ఆ యొక్క 9 రకాల పుష్పాలతో తోరాన్ని కట్టుకుని ఆ యొక్క వరలక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంచి ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకుని ఆ కలశానికి కూడా తగినటువంటి అలంకారాలు చేసుకుని లక్ష్మీ అష్టోత్తరంతో, లక్ష్మీ సహస్రంతో ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా పూర్తి చేసుకుని ధూపదీప నైవేద్యాది యథాశక్తిగా నివేదనలు చేసుకుని నీరాజన మంత్ర పుష్పాలు, ప్రదక్షిణాలు, సాష్టాంగ నమస్కారాలతోటి ఆ యొక్క పూజా విధానం అంతా కూడా పూర్తి చేసుకుంటారు. పూర్తి చేసుకున్నాక ఈ ఒక్క వరలక్ష్మి వ్రత కథ వినడం అనేది తప్పనిసరైన విషయం కావున ఈ రోజున ఆ యొక్క వరలక్ష్మి వ్రత కథని మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో పార్వతీ పరమేశ్వరులు కూడా కైలాస పర్వతం మీద కూర్చుని ఉండగా ఆ యొక్క పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి ఇలా ప్రశ్నిస్తోంది. స్వామి, భూలోకంలో స్త్రీలంతా కూడా సకల సౌభాగ్యాలతోటి సంపద సౌకర్యాలతోటి కూడా విరసిల్లాలి అంటే ఏ ఏ వ్రతాలు చేస్తే వాళ్ళకి ఆ కోరికలు నెరవేరుతాయి? అటువంటి వ్రతాలు ఏమన్నా ఉన్నాయా? అటువంటి వ్రతాల్లో ఉత్తమమైనటువంటి వ్రతం ఏదన్నా ఉందా? దాని గురించి నాకు సవిస్తరంగా చెప్పండి అని చెప్పి పరమేశ్వరుని అడిగిందిట. పరమేశ్వరుడు చిరుదరహాసం, చిరునవ్వు నవ్వేట. దేవి, అనేక రకాల వ్రతాలు స్త్రీలు ఆచరిస్తూ ఉంటారు. కానీ ఆ స్త్రీలు ఆచరించే వ్రతాల్లో ముఖ్యమైనటువంటి వ్రతం ఏమిటయ్యా అంటే శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం చేసుకునేటటువంటి వరలక్ష్మి వ్రతం ఒక ప్రధానమైనటువంటి సౌభాగ్యదాయకమైనటువంటిది, సంపద సౌకర్యాలు కలగచేయేటటువంటి వ్రతంగా ఆ వ్రతాన్ని అందరూ కూడా ఆచరిస్తారు. తత్సంబంధించినటువంటి వ్రత కథను నీకు వివరిస్తాను అన్నాడు. భూలోకంలో మగధ సామ్రాజ్యంలో కుండిన అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి ఆ కుండిన గ్రామంలో కౌండోభట్ అనే ఒక బ్రాహ్మణుకు జన్మించినటువంటి చారుమతీదేవి అనే ఒక బాలిక పువ్వు పుట్టడంతో పరిమళిస్తుంది అన్నట్లుగా ఆ అమ్మాయి బాల్యం నుంచి కూడా ఆధ్యాత్మిక చింతనతో చిన్నతనం నుంచి కూడా ఆటపాటల దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ కూడా ఆధ్యాత్మిక భావాన్ని ప్రదర్శిస్తూ పిల్లలతో ఆడుకుంటూ ఉంటే భజన చేయమని చెప్పి సంజ్ఞ చేస్తూ ఉండడం, ఎక్కడన్నా రెండు పువ్వులు కనిపిస్తే గమ్మును పట్టుకుని వెళ్ళి ఆ యొక్క భగవంతుడి పాదాల దగ్గర పెడుతూ ఉండడం, ఇటువంటి ఆధ్యాత్మిక సంబంధ విషయాలతో పెరుగుతోంది. యుక్త వయస్సు వచ్చింది. తండ్రి చూస్తే తగినటువంటి సంసార పోషణ సామర్థ్యం తప్ప ధనికుడు కాకపోవడం వల్ల అమ్మాయికి అనేక రకాలైన సౌకర్యాలు కనిపించడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితిలో ఉన్నాడు. అటువంటి తండ్రి దగ్గరికి వచ్చి చారుమతీదేవి, నాన్నగారు నేను వ్రతం చేసుకుంటాను, మీ ఆజ్ఞ కావాలి అని చెప్పి అడిగింది. అడిగేటప్పటికమ్మా, అమ్మా వ్రతం అంటే అనేక ద్రవ్యాలు కావాలి కదా, అవన్నీ సమకూర్చడం కష్టం అవుతుంది కదా అనేటప్పటికల్లా, నాన్నగారు మీకు తెలియని విషయం ఏం కాదు, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్ష్యా ప్రయచ్చతి అని చెప్పి చెప్పుకుంటున్నాం కదా. అని చేత శక్తి కొలది ఆ యొక్క భగవత్ వ్రతాన్ని చేసుకుంటాను అని చెప్పి ఆ యొక్క తండ్రి అనుజ్ఞ తీసుకుని తనకు తోచినటువంటి వ్రతాలు ఆచరిస్తోంది. అలా ఆచరిస్తుండగా ఒకనాడు రాత్రివేళ నిద్రపోతున్న సమయంలో ఆమెకు ఒక స్వప్నం వచ్చింది. ఆ యొక్క స్వప్నంలో సాక్షాత్ లక్ష్మీదేవి ప్రత్యక్షమైంది ఆ యొక్క చారుమతీదేవికి. ఎప్పుడైతే చారుమతీదేవికి లక్ష్మీదేవి ప్రత్యక్షమైందో ఆశ్చర్యపడింది, ఆనందపడింది. ఆనందపడి ఆ యొక్క స్వప్నంలోనే లక్ష్మీదేవిని ప్రార్థన చేస్తోంది. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. మా భూలోకంలో మానవులందరూ కూడా కటిక దరిద్రుల దగ్గర నుంచి కోట్లకు పరిగెట్టినటువంటి ఐశ్వర్యవంతుల వరకు కూడా అందరూ కూడా నిన్ను ఆహ్వానిస్తూ ఉంటారు. అమ్మా లక్ష్మి, మా ఇంటికి రామ్మ, మా గృహంలో నివసించు, మా ఇంటిని లక్ష్మీ నివాసం చెయ్యమ్మా అని చెప్పి ప్రతి ఒక్క మనుజుడు కూడా నిన్ను ఆహ్వానిస్తూ ఉంటారు. కానీ అవేవీ కాదు అని చెప్పి ఎక్కడో మోకాల్లోతు బురదలో ఒక తామర పద్మంలో ఆ యొక్క సముద్ర తనయగా జన్మించావు నువ్వు. పద్మ ఆసనే, ఆ యొక్క పద్మాన్నే పీట కింద వేసుకుని ఆసనంగా వేసుకుని కూర్చున్నావు. పద్మ కరే, ఆ యొక్క పద్మాన్నే నీ చేత్తో పట్టుకున్నావు. పద్మనాభప్రియే, నాభి నుంచి పద్మం ఉద్భవించినటువంటి శ్రీ మహావిష్ణువుని భర్తగా పొందావు. అటువంటి మహాలక్ష్మి జగజ్జనని నీకు నమస్కారం చేస్తున్నాను అని చెప్పి ప్రార్థనపూర్వకంగా ఆ యొక్క చారుమతీదేవి లక్ష్మీదేవికి నమస్కారం చేసిందిట. చేసేసరికల్లా లక్ష్మీదేవి ప్రసన్నురాలైంది. అమ్మా చారుమతి, నేను నీకు దర్శనమివ్వడానికి తగిన కారణం ఉన్న చేత దర్శనమిచ్చానమ్మా. భూలోకంలో భక్తులు నన్ను అనేక పేర్లతో పిలుస్తున్నారు. ధనలక్ష్మి అంటున్నారు, ధాన్యలక్ష్మి అంటున్నారు, విద్యాలక్ష్మి అంటున్నారు, సంతానలక్ష్మి అంటున్నారు, సౌభాగ్యలక్ష్మి అంటున్నారు, గజలక్ష్మి అంటున్నారు. అనేక రకాల నామాలతో, సహస్రనామాలతో నన్ను పిలుస్తున్నారు. కానీ నీ ద్వారా ఒక వ్రత రాజాన్ని భూలోకంలో ప్రవేశపెట్టాలని అనే ఒక ఉద్దేశంతో నీకు దర్శనమిచ్చాను.
నాకు ప్రీతైనటువంటి మాసం శ్రావణ మాసం, అంచేత నాకు ప్రీతైనటువంటి వారం శుక్రవారం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు స్త్రీలంతా కూడా సకల సౌభాగ్యాల కోసము, సంపద సౌకర్యాల కోసము, సత్సంతానం కోసము ఈ యొక్క వ్రతాన్ని చేస్తే వాళ్ళ కోరికలన్నీ కూడా ఈడేరతాయి. ఇక ఈ యొక్క వ్రతాన్ని ప్రాతకాలంలోనే లేచి స్థాన సంధ్యావందనాది కృత్యాలన్నీ కూడా పూర్తి చేసుకుని పూజా మందిరంలో ప్రవేశించి ఆ యొక్క పూజా మందిరాన్ని శుద్ధి చేసుకుని అక్కడ ఒక కలశను ఏర్పాటు చేసుకుని 9 రకాల పుష్పాలతో నన్ను అర్చన చేయాలమ్మా. అర్చన చేసి ఆ యొక్క 9 రకాల పుష్పాలు కూడా తోరంగా కట్టుకుని చేతికి ధరించాలి. ఈ యొక్క వ్రతం చేసే విధానం ఇదమ్మా. తమ శక్తి కొలది 9 రకాలు, 11 రకాలు, 16 రకాలు, ఏకవింశతి 21 రకాల పదార్థాలు నివేదన పెట్టి ఆ యొక్క వ్రతాన్ని పూర్తి చేసుకుని వ్రత అక్షతలు శిరస్సును ధరించాలమ్మా. ఏ స్త్రీ అయితే ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తుందో వాళ్ళకి సకల సౌభాగ్య సంపద సౌకర్యాలు సత్సంతానం కూడా కలుగుతుంది. ఇందులో ఎలాంటి సందేహం కూడా లేదు అని చెప్పి చెప్పి అంతర్ధానం అవుతుంది. అంతర్ధానం అయ్యేసరికల్లా ఈమె వెంటనే కళ్ళు తెరిచి చూసేటప్పటికీ స్వప్నం అని చెప్పి గ్రహిస్తుంది. వెంటనే భగవన్నామస్మరణ చేసి కొద్దిగా మంచి తీర్థం తాగి మళ్ళా శయనిస్తుంది. ఉదయాన్నే లేచిన వెంటనే ఆ యొక్క చారుమతీదేవి తన భర్తతోటి తన యొక్క అత్తమామలతోటి కూడా ఈ యొక్క స్వప్న వృత్తాంతాన్ని చెబుతుంది. చెప్పేటప్పటికల్లా వాళ్ళు చాలా సంతోషిస్తారు. అమ్మా, నీ జన్మ ధన్యమైంది తల్లి, స్వప్నంలో అయినా సరే లక్ష్మీదేవి సాక్షాత్కారం అంటే సామాన్యమైన విషయం కాదు. అలాంటిది నీకు లక్ష్మీదేవి స్వప్నంలో కనిపించడం, వ్రతం చేయమని ఆజ్ఞాపించడం, తప్పకుండా శ్రావణ మాసంలో శుక్రవారం నాడు వ్రతాన్ని చేసుకుంది కానీ అని చెప్పి అనుజ్ఞించారట. ఆ వార్త తన స్నేహితురాళ్ళకందరికీ కూడా చెప్పింది. చెప్పేసరికల్లా ఆ స్నేహితురాళ్ళ ద్వారా గ్రామంలో ఉన్న స్త్రీలందరికీ కూడా తెలిసింది. తెలిసేటప్పటికీ ఆ యొక్క పుణ్యాంగదలందరూ కూడా శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళ భాగ్యవశాన శ్రావణ మాసం శుక్రవారం వచ్చింది. అందరూ కూడా ఎవరి గృహంలో వాళ్ళు చేసుకునే కన్నా సమిష్టిగా చేసుకుంటే అందరికీ సౌఖ్యంగా ఉంటుందని చెప్పి ఆ యొక్క గ్రామం మధ్యలో ఉన్నటువంటి ఒక పవిత్ర ప్రదేశంలో వేదికను ఏర్పాటు చేసుకుని ఆ వేదిక మీద అఖండమైనటువంటి ఆ యొక్క అమ్మవారి కలశాన్ని ఏర్పాటు చేసుకుని ఏ రకంగా అయితే చారుమతీదేవికి లక్ష్మీదేవి స్వప్నంలో చెప్పిందో అదే రకంగా ఆమెకు అర్చనలు చేసి ఆ యొక్క వ్రత ప్రసాదాన్ని స్వీకరించారట. వ్రతమంతా కూడా పూర్తి చేసుకున్నారు. పూర్తి చేసుకున్న వెంటనే ఆ యొక్క ప్రదక్షిణ చేయడం కోసం ఉపక్రమించారు. ఒక్కమారు ప్రదక్షిణ చేసేసరికల్లా మానవ సహజంగా ఉండేటటువంటి వాళ్ళ ఉన్నటువంటి పూర్తిగా పోయి జ్ఞానోదయం అయిందిట. మనస్సు నిర్మలంగా ఏర్పడిందిట. వాళ్ళంతా కూడా ఒక మైకంలోకి వెళ్ళినట్లుగా ఆ భక్తి జ్ఞానంలోకి వెళ్ళిపోయారు. ఇక రెండో మారు ప్రదక్షిణ చేసేసరికల్లా వాళ్ళ శరీరం నిండా కూడా అనేక రకాల ఆభరణాలు, చేతులకు గాజులు, కాళ్లకు మట్టెలు, ఆ యొక్క కర్ణాభరణాలు, కంఠాభరణాలు, ఇవన్నీ కూడా వివిధ రకాల ఆభరణాలతో వాళ్ళ శరీరం అంతా కూడా సువర్ణమయంగా మారిపోయిందిట. ఇక మూడో మారు ప్రదక్షిణ చేసేటప్పటికల్లా వాళ్ళ గృహాలన్నీ కూడా అష్టైశ్వర్య సంపదలు గృహాల్లోకి ఏర్పడ్డాయిట. వీళ్ళని తీసుకుని వెళ్ళడం కోసమును రథాలు, ఏనుగులు, గుర్రాలు ఇటువంటి వాహనాలన్నీ కూడా వచ్చాయిట. ఇవన్నీ చూసి ఆ యొక్క స్త్రీలంతా కూడా ఆశ్చర్యపోయారు. అనేక వ్రతాలు చేశాము, కానీ ఏ వ్రతం ఫలితం ఏమిటో అనేది ఆ భగవత్ సంకల్పానికి వదిలేసి వ్రతం చేశాం. కానీ వ్రతం చేసినటువంటి మరుక్షణమే ఫలితాన్ని ఇచ్చేటటువంటి వ్రతం ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం. ఈ వరలక్ష్మీ వ్రత ఫలితం అంతా కూడా మన చేత ఈ వ్రతం చేయించిన చారుమతీదేవిది అని చెప్పి ఆ యొక్క చారుమతీదేవిని వేణోళ్ళ పొగుడుతూ, ఆ యొక్క వరలక్ష్మీదేవిని వేణోళ్ళ పొగుడుతూ వాళ్ళ కోసం ఏచించినటువంటి వాహనాల మీద వాళ్ళ గృహాలకు చేరుకున్నారట. ఈ యొక్క చారుమతీదేవి కూడా వెంటనే ఆ లక్ష్మీ అనుగ్రహాన్ని పొంది తన ఇంటికి చేరుకుంది. ఆ జన్మ పర్యంతం కూడా ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో శుక్రవారం నాడు ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని చేసి జీవితాంతం కూడా సకల సౌభాగ్య సంపద సౌకర్యాలతోనూ కూడా జీవించి అంత్యకాలమందు ఆ యొక్క లక్ష్మీని సాన్నిధ్యాన్ని పొందిందిట. ఈ రకంగా చారుమతీదేవి రూపేణ భూలోకంలోకి వచ్చిన ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని మళ్ళాంటి భక్తులమంతా కూడా చేసుకుని ఆ యొక్క వరలక్ష్మీదేవి కృపా కటాక్షాలకు పాత్రులం కాగలుగుతున్నాం. న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.